ఉదయగిరిలో సామూహిక యోగా కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కాకర్ల. వేలాది మంది ప్రజలతో పర్యాటక ప్రాంతమైన ఉదయగిరి దుర్గం కింద రంగనాయకుల స్వామి ఆలయ ప్రాంగణంలో సామూహిక యోగా యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా పర్యాటక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్, జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ కార్తిక్ హాజరయ్యారు. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ ఉదయగిరి పర్యాటక ప్రాంతంలో యోగా కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించడం చాలా సంతోషకరంగా ఉంది అన్నారు. జూన్ ఇరవై ఒకటి అంతర్జాతీయ యోగా దినోత్సవం రోజున జిల్లా వ్యాప్తంగా ప్రజలందరూ పెద్ద ఎత్తున యోగా కార్యక్రమాల్లో పాల్గొనాలన్నారు. పర్యాటకంగా ఉదయగిరి అభివృద్ధికి అందరి సహకారంతో కృషి చేస్తానన్నారు. అనంతరం జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ కార్తిక్ మాట్లాడుతూ మానసికంగా శారీరకంగా అద్భుత ప్రయోజనాలు ఉన్న యోగాను ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక భాగం చేసుకోవాలన్నదే యోగాంధ్ర కార్యక్రమం ప్రధాన ఉద్దేశం అని దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా పర్యాటక శాఖ అధికారి ఉషశ్రీ, జిల్లా స్పోర్ట్స్ అధికారి Yathiraj, D M and H O doctor Sujatha, Z P C E O Vidyarama, D R D A పీడీలు గంగా భవానీ, నాగరాజు కుమారి, పలువురు జిల్లా అధికారులు పాల్గొన్నారు.
శ్వాస వదలండి. శవాసనము. శవములా శరీరాన్ని తీసుకురావాలి, కానీ బాడీ మొత్తం అలర్ట్గా ఉండాలి. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ నడుము లిఫ్ట్ చేయండి. రెండు పాదాలు ఇప్పుడు ముందు వైపుకు చూస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఎడమ పాదాన్ని ఎడమ వైపుకు తిప్పండి. ఎడమ చేయి వైపు చూస్తూ లిఫ్ట్ చేసి చూడండి. లో బీపీ ఉంటే మాత్రం ముందుకు చూడండి. One two three four five six seven.